Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
Bharatiya Janata Party Vizianagaram ఎంపీగా గేదెల శ్రీనుబాబును దాదాపు ఖరారు చేసింది బీజేపీ. ఉత్తరాంధ్రలో ఎక్కువ సంఖ్యలో ఉన్న తూర్పు కాపుల సామాజిక వర్గానికి చెందిన శ్రీనుబాబు ఎంపికపై పాజిటివ్ సంకేతాలు వస్తున్నాయి. టీడీపీ Janasena తో కలిసి పొత్తుగా వెళుతున్న కమలం పార్టీ ఉత్తరాంధ్రలో అభ్యర్థి ఎంపికపై కొంతకాలంగా ఉత్కంఠ నెలకొంది. ఉత్తరాంధ్ర తలలో నాలుకగా సేవకుడిగా ఉన్న శ్రీనుబాబును లోక్సభ అభ్యర్థిగా బరిలోకి దించడంతో బీసీలందరూ ముక్త కంఠంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. తూర్పు కాపులతో పాటు కాపులు కూడా శ్రీనుబాబు ఎంపికను స్వాగతిస్తున్నారు. తమలోని వ్యక్తికి అవకాశం కల్పించినందుకు జేజేలు పలుకుతున్నారు. గేదెల శ్రీనుబాబు గెలుపునకు టీడీపీ Janasena శ్రేణులు కూడా కలిసికట్టుగా సహకరిస్తామని చెబుతున్నాయి. సమాజ సేవకుడిగా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన శ్రీనుబాబు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో విజయ దుందుభి మోగించడం ఖాయమంటున్నారు అనలిస్టులు. దేశమంతా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వానికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉంది. ఏపీలోనూ ప్రధాని మోదీ సారథ్యాన్ని స్వాగతిస్తున్నారు. ఫాలోవర్స్ అంతకంతకు పెరుగుతున్నారు. గొప్ప వ్యక్తిత్వం ఉన్న నేతలను బీజేపీ ఎంచుకుంటూ పాలనలో ప్రత్యేకతను చాటుకుంటుంది. నిస్వార్థంగా పనిచేసే నేతకు పట్టం కడుతుంది బీజేపీ. ఎంపీగా ఉన్న యోగి ఆదిత్యనాథ్ లాంటి వారిని ఏకంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా చేసింది కమలం పార్టీ. ఎటువంటి మచ్చలేని నేతలనే బీజేపీ ఎంపిక చేస్తుంది. ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర నుంచి గేదెల శ్రీనుబాబును బరిలోకి దించి సరికొత్త రికార్డును క్రియేట్ చేస్తుందని అనలిస్టులు అంచనా వేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.